ఉప్పెన సినిమా తీసిన ప్రదేశం సోరాడపేట. ఈ ప్రాంతంలో ఉన్నాం మనం. పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలంలోని ఒక గ్రామం ఇది. ఇక్కడే ఉప్పెన షూటింగ్ మొత్తం తీశారు. బుచ్చిబాబు ఊరు కూడా ఉప్పాడ కొత్తపల్లె, సానా బుచ్చిబాబు,
హ్మ్. ఉప్పాడ
చాలా కొత్తపల్లి అండి, కొత్త మండలం.
కొత్తపల్లి మండలమేగా. ఇక్కడున్న వ్యక్తుల అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నా, ఏంటి ప్రస్తుతం పిఠాపురంలో ఈసారి జాతీయ స్థాయిలో మోగిపోతుంది పిఠాపురం పేరు.
అవును.
అందరూ వచ్చి పిఠాపురం నుంచి తీసుకుంటున్నారు అందరూ పబ్లిక్ ఒపీనియన్. ఏంటి మీరు పిఠాపురం వాసులుగా మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
అవునండి. మేము అయితే పవన్ కళ్యాణ్ గారికే సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నామన్న ఈసారికి. ఎందుకంటే ముందు అందరం చూసాం. గీత గారు కూడా ప్లస్సే చేశారు కానీ మైనస్ కాదు. కానీ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మేము అభిమానించే నాయకుడు పవన్ కళ్యాణ్ గారన్న. ఆయనకి ఒకసారి ఛాన్స్ ఇస్తే సినిమాలో ఫ్యాన్ అన్న.
అంటే మీరు సినిమాల్లో ఫ్యాన్ ఆయనకి? మరి రాజకీయంగా ఇప్పుడు సినిమాలు మీరు చాలామంది అంటుంటారు, నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కానీ నేను ఫ్యాన్ కొట్టేస్తా ఇట్లా మాట్లాడుతుంటారు కదా,
హ్మ్. లాస్ట్ టైమ్ అయితే కొంచెం అదే వేరే అలాగా వేరేగా జరిగిందంటే అప్పుడు ఆయనకంత ఇది లేదు మాట్లాడండి.
నిజంగా అలా జరిగింది?
తర్వాత ఏంటంటే కొంచెం ఇంకా స్టడీ అవ్వాలి కదా! కొంతమందికి అర్థం కాలేదు. అని ఒక ఆప్షన్‌తోటి ఈయనకిచ్చాం ఛాన్స్.
ఓకే, అలా జరిగింది కొన్ని రోజులు.
ఒకసారి జరిగింది. ఈసారి ఏంటంటే ఈయన్నే ఇంకా చేయాలని మేము అందరం అనుకుంటున్నాం కూడాన్న.
నువ్వన్నా?
ఒక లాస్ట్ 5 ఇయర్స్ ఎవరో పెండెం దొరబాబు సార్. ఆయన మాకు ఏ విధంగా పట్టించుకోలేదు. ఒకటి జగన్మోహన్ రెడ్డి కోసమే మేము పోరాడి ఓట్లేసాం. కానీ ఆయన మాకు ఈ ఒక నియోజకవర్గంగా మాకు ఏది చేయలేదు.
ఏ విధంగా సాయం చేయలేదు మాకు, చేయలేదండి.
ఈ పవన్ కళ్యాణ్ సార్ ఒకసారి మాకు ఉప్పాడ నుండి పిఠాపురం రోడ్డు విషయంలో ఆయన ఒక ఫేవర్ చేసి రోడ్లు వేశారు. సొంత ఓన్ డబ్బులతో ఆయన చేశారు, పని
అవును, ఆల్రెడీ పవన్ గారు పని చేయించారు ఇక్కడ.
చేశారండి.
ఆహా, ఓకే.
చేశారు. అధికారం లేకపోయినా ఆయన చేసి పెట్టారు మాకు. ఇప్పుడు ఆయనకు ఒక అవకాశం ఇద్దాం అనుకుంటున్నాం. వైఎస్ఆర్సీపీని వంగగీత మేడం గారు అయితే మాకు ఫేవరు. 10 సంవత్సరాలు మాకు ఎమ్మెల్యేగా చేశారు, ప్రతిదీ అవకాశం ఉంది. కానీ పైన అధికారం చూసి మేము ఓటేద్దారనుకుంటే ఇక్కడ లోకల్గా మేము నష్టపోతున్నాం.
ఓకే, అంతేలే.
పైన అధికారం చూసి ఇక్కడ వేద్దారని నష్టపోతున్నాం. పెన్నం తర్వాత మాకు ఏం చేసి పెట్టలేదు. ఇప్పుడు పవన్ సార్ వచ్చారు కాబట్టి ఆయనకి ఏదో అవకాశం ఇద్దారని వర్మ గారు కూడా
ఇంకా వర్మ గారు చేశారన్న. వర్మ గారు చేశారు. చాలా చేశారు వర్మ గారు. ఆయన సపోర్ట్‌తోనే
ఇప్పుడు ఆయన వల్ల మాకు, ఆయన వల్ల మా వరమగారి వల్ల మాకు పవన్ కళ్యాణ్ ఓటింగ్ మాకు ఫుల్ మెజార్టీ వస్తుంది. మాకు 1,00,000 ఓట్లతో మెజార్టీగా నెగ్గుతారు
నేను సార్ కమ్మ మెజార్టీ ఉంటుంది.
1,00,000 ఓట్లు.
పవన్ కళ్యాణ్ గారు.
1,00,000 ఓట్ల మెజార్టీ.
1,00,000 ఓట్లు అండి, 1,00,000 ఓట్లు.
అన్న, ఈ గ్రామంలో అంటే కొంతమంది అంటున్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు కాపులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టే పిఠాపురాన్ని ఎంచుకున్నారు, అదే ఆయన ధైర్యం అంటున్నారు కదా, మీరందరూ ఏంటన్నా?
కాపులు కాదు సార్, ఓన్లీ ఇక్కడ
క్యాస్ట్ ఫీలింగ్ లేదన్న అతనికి, పవన్
అదేం కాదన్న. అదేం కాదన్న,
క్యాష్ ఫీలింగ్
కళ్యాణ్కి క్యాష్ మీల్ లేదండి,
అన్ని మతాలు,
లేదు.
అన్ని వర్గాలతో కూడా
అన్ని వర్గాలు.
ఓన్లీ ఉప్పాడ అంటే ఉప్పాడ అమీనాబాద్ రెండు ఈ ఏరియాలో 10,000 voting sir.
మెజారిటీతో వస్తారండి. ఉప్పాడంటే
Okay.
10,000 voting, 10,000 voting sir. Only Varma గారు సార్కి, అటు పవన్ సార్కి only.
Okay. Caste, no caste.
ఇప్పుడు
No caste, no caste.
cash లేదు Sir, cash
Pithapuram పక్కన పెట్టాను, కాపులు ఏదైనా పక్కన పెట్టే ఉప్పాడ అమ్మిన మన కొత్తపల్లి మండలంలో అయితే అందరూ మిక్సింగ్ అయి ఉన్నారన్న. అన్ని క్యాస్ట్లు మిక్సింగ్ అయి ఉన్నారు. ఈ అన్ని క్యాస్ట్లు కూడా ఈసారి పవన్ కళ్యాణ్ గారికే చేద్దామని
కులాలకు
అవకాశం ఇవ్వాలని మేము
అవకాశం
అతీతంగా వేస్తారు.
కోరుకుంటున్నాం సార్.
అతీతంగా
చూడాలి,
అవును సార్, అదండి
చేయాలని చూస్తున్నాం.
సార్ని చూడాలి ఒకసారి.
అన్న మీరు
సార్ చూడండి.
ఒకసారి చూద్దాం.
అంటే నేను అడగచ్చా? మీరు
చెప్పండి సార్.
అడిగాను.
మీ సామాజిక వర్గం ఏమైనా అడగచ్చా?
చెప్పండి సార్.
ఎస్సీ మాదిగా,
ఎస్సీ మాదిగా సార్,
ఎస్సీ మాది
ఎస్సీ మాదిగా
మాది ఎస్సీ మాదిగండి. ఈసారి కళ్యాణ్ గారికి మాకు అవకాశం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం సార్. మేము
కళ్యాణ్ గారికి ఏం చెప్పదలుచుకున్నారు?
ఆయనకి
మా ఏరియాని మాకు డెవలప్ చేసి
చేయాలండి.
బంపర్ మెజార్టీతో నెగ్గుతారు అని చెప్తున్నారు.
ఆయన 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 అసెంబ్లీకి వెళ్ళి,
అదండి,
ఆయన అసెంబ్లీకి వెళ్ళిపోతారు. ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళిపోయారని చెప్పడానికి
మాకు నిలబెడితే చాలు సార్. అసెంబ్లీకి వెళ్ళి ఆయన నిలబడి మా దళితుల తరపుని, ఎస్సీ
ఓకే. ఆయన వాయిస్
మాకు కొంచెం
సపోర్ట్
వినిపించాలి, దళితుల తరపున.
ఇప్పుడు మాకు దళితుల తరపున
అవును సార్.
దళితుల తరపున ఆయన పోరాడి ఇప్పుడు ఆయనకి
ఎంఆర్పిఎస్ అన్న ఉన్నారు, మందకృష్ణ అన్న. మాకు కొన్ని కొన్ని ఉన్నాయి అన్న, మాకు కొన్ని ఎస్సీ వర్గీకరణ జరగలేదు, ఇవి ఉన్నాయి.
మాకు ఎంఆర్పిఎస్ రాలేదు, మాకు సపోర్ట్ ఇస్తే రేపు పొద్దున ఇయ్యాలి కాదు, ఇలాగే ప్రతి
వాటికి కొంచెం మాకు మా సపోర్ట్గా మాకు కొంచెం ఉండి దానికి ఒక భరోసా ఇచ్చారనుకన్నా ఉంటుందని మా
అన్న
ఇయర్కి
ఆశ.
కూడా మాకు ఒక అవకాశం ఇచ్చాడు మాకు అన్న.
చేస్తారని అంటే ఇందరి నుంచి
ఏంటంటే మనకి ఆల్రెడీ అతని పేరు కాకినాడ
బీజేపీ ఎవరు
కాకినాడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి,
కాదు సార్, అదే మన ఎస్సీ వాళ్ళు చంపారు కదా,
అనంతబాబా
అనంతబాబు,
అనంతబాబు కోసం కూడా మా కళ్యాణ్ గారు అనంతబాబు అండి.
అనంతబాబు చంపి పార్సల్ చేశాడు కదా,
కళ్యాణ్ కోసం మాకు డోర్ డెలివరీ
మా దళితుల్ని
డోర్ డెలివరీ చేశాడు.
చేసారండి అతను.
ఇప్పుడు
అలాంటి వాళ్ళు
దానికోసం స్పందించాడు మనోడు కళ్యాణ్ గారు.
అలాంటి వ్యక్తుల్ని కూడా కొంచెం మాకు
కూడా
కళ్యాణ్ గారు మరి దానికోసం మాకు స్పందించాడు మాకు, మా ఎస్సీ కోసం.
స్పందించారు. దాని
దానికోసం ఫుల్ సపోర్ట్ మాకు కళ్యాణ్ గారు.
అదొకటి
ఇప్పుడు అలా
దానికోసం మేము ముందుకు వెళ్తాం సార్.
పిఠాపురం ఒక
జగన్ అలాంటి విషయంలో స్పందించలేదు.
లేదండి జగన్
ఇవాళ మాకు దళితులు అందరూ
మళ్ళీ ఆయనకి ఏదో ఇచ్చి ఆయన మళ్ళీ జనంలో తిప్పుతున్నాడుగా.
దింపుతున్నాడు కదా.
లేదు సార్, అవసరం సార్.
దింపుతున్నారు కదన్న, అది వేరు కదా.
ఇవాళ బోల్డ్ మీటింగ్లో పెట్టాడు, బోల్డ్ అవకాశాలు ఇచ్చాడానికి ఇవాళ మళ్ళీ
ఒకటన్నా అన్న, అందరికీ తెలిసింది ఏంటంటే వాస్తవం ఎంతోమంది ఎన్నో చెప్పొచ్చు, కానీ వాస్తవంగా ఫేస్బుక్లో చూస్తున్నాం, అన్ని చూస్తున్నాం, యూట్యూబ్లో చూస్తున్నాం, కానీ ఎవరు నిజాయితీగా మాట్లాడుతున్నారు, ఎవరు అబద్ధంగా మాట్లాడుతున్నారో అందరికీ తెలిసిపోయింది. దానికోసం మనం సింకించ ఇప్పుడు నిజాయితీగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు.
ఎవరు నిజాయితీగా మాట్లాడుతున్నారు?
ఆయన ఒకవేళ ఆయన తప్పు చేస్తుంటే ఏం చేశారో చెప్పండి ఒకసారి.
ఆయన సొంత డబ్బులు రోడ్డు వేయించాడు అన్న, రోడ్డు వేయించాడు సొంత డబ్బులు రేటు ఇచ్చి, ఒక అధికారంలో లేకుండానే
కాదు ఏం కాదన్నా ఆయన పోనీ ఆయన
లేకుండా అవును సార్, రోడ్ వేయించారండి.
పిఠాంతో ఉప్పాడ రోడ్డు వేయించాడు. ఆటోలు మేలు పడ్డారు.
ఒకవేళ అధికారంలోకి వస్తే ఇంకా ఎన్నో చేస్తారు.
ఇంకా
ఇంకా డెవలప్మెంట్ అవుతుంది మాకు, డెవలప్మెంట్
అధికారంలోకి వచ్చి ఇంకా డెవలప్ చేస్తారు.
ఛాన్స్ ఇద్దామన్నా ఏముంది
అవుతుందండి,
మా ఎస్సీ ఎస్సీలకే కాదు, అన్ని అగ్రకులాలు అందరికీ, ఎస్సీఆర్కే లేదు, మళ్ళీ ఓసీ కాదు,
కాదన్నా. ఒక
డెవలప్మెంట్ అవద్దండి.
బీసీ కాదు, అన్ని వర్గాలకి న్యాయం జరిగితే చాలు,
ఒక
ఏలే
మాకు ఒక్కరికే కాదు.
అన్నా
నేను ఎందుకు అడిగానంటే కేవలం కాపులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి
చెప్పండి.
అదే
లేదు లేదు,
పోటీ చేస్తారు,
అదే అదేం లేదు, అదేం
కాపులు ఇక్కడైతే
క్యాష్ ఫీలింగ్ మాకు లేదు సార్, మాకు
ఇక వేరే వాళ్ళు వేయరు అనేదో
పిసర్ల మీద
క్యాష్ ఫీలింగ్ అసలు మాకు లేదండి.
అంటే
కళ్యాణ్ కోసం అయితే లేదండి.
మించిన వర్గం ఏదీ లేదు. ఇక్కడ 10,000 ఓటింగ్.
ఫిషర్మెన్స్ అంతా పవన్ కళ్యాణ్కి ఓటేస్తారా?
Full support, full support sir.
Varma పక్క.
వరం అండి, వరం లేకపోతే కళ్యాణ్ గారు లేరు సార్.
వర్మ అన్న టీడీపీ అది కలిపి కదన్న.
వరమ మన కళ్యాణ్ గారు అండి ముఖ్యం. రెండు ఇక్కడ ఉప్పాడికే.
ఓకే Okay okay.
Okay sir.
మీకు ఇక్కడ ఇంటికి 1,00,000 రూపాయలు ఇస్తున్నారా అని
మాకు డబ్బులు అవసరం లేదు
లేదు సార్,
అంటున్నారు కదా.
సార్, మాకు
ఓకే, ఆల్రెడీ ట్రై చేస్తున్నారా?
ట్రై
వైసీపీ వాళ్ళు ట్రై చేస్తున్నారు,
వైసీపీ సార్, వైసీపీ ఉందండి,
చేస్తున్నారు సార్, ట్రై చేస్తున్నారు.
ట్రై చేస్తున్నారు.
మాకు డబ్బులు అవసరం లేదు సార్,
వైసీపీ ఉందండి.
ఇంకేమన్నా ఇస్తున్నారన్నా?
డెవలప్మెంట్ లేవేమి లేదు సార్, ఏమి లేదు సార్, అవన్నీ
బైకులు అన్నారు, గ్రైండర్లు అన్నారు, అయ్యేం లేదా?
ఓన్లీ డబ్బులు అండి వైసీపీ ఇస్తారండి,
ఫేకు. మాకైతే
డబ్బులు ట్రై
డబ్బులు
డబ్బులు
చేస్తున్నారు.
ట్రై చేస్తాం.
ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు.
ఫేక్, అదంతా ఫేక్. కానీ మాకైతే మాత్రం ఓన్లీ వాస్తవంగా డెవలప్ అయితే చాలు సార్.
డబ్బులు అవి ఏం కాదన్న అన్న, బైకులు కాదు, కార్లు కాదు, ఇవేం కాదన్న, మాకు కావాల్సింది.
మా ఏరియా డెవలప్ అయ్యి 10 పేదవాడు ఒక ఆటో వాడు ఎవడని కష్టపడుకునేవాడు ఎవరికైనా రోజు కూలి 1000 రూపాయలు 500 తెచ్చుకుంటాడు. ఆడు నిజాయితీగా కష్టపడి తెచ్చుకునే అంత ధైర్యం ఉంటే చాలు సార్ మాకు.
చాలండి అదే సార్, అదే అదండి.
అది చాలు సార్, ఇంకే ఏం అవసరం లేదు. గవర్నమెంట్ తరపునే మాకు లక్షలు వద్దు, ఏ పథకాలు వద్దు, ఏం వద్దు.
కానీ ఊళ్ళో హ్యాపీగా ఉండాలి సార్.
రోజుకి 1000 రూపాయలు కష్టపడుకున్నాడు కొట్టకుండా ఆడు కూలి పని ఆడుకు ఉండేలా ఉంటే చాలు సార్.
కష్టపడి సంపాదించుకునే అవకాశం ఇస్తే చాలు.
సంపాదించు అవకాశం ఉంటే
చాలండి చాలండి
అన్న
చాలు సార్.
అదండి.
మీరేం చేస్తారు?
నేను పెయింటింగ్ వస్తారు.
పెయింటింగ్ వర్క్ సార్, పెయింటింగ్
అన్న మీరు
అన్న నేను ఆటో అన్న.
ఆటో
ఆటో తోలుతారు. సో ప్రతి ఒక్కడికి కష్టపడి పని చేసుకునే అవకాశం ఇస్తే చాలు.
అవకాశం ఉంటే చాలు సార్.
చాలు సార్ అదండి.
రైట్ రైట్.
Okay sir.
అంటే మీరు ఏమైనా pawan kalyan fans కాబట్టి ఇటు మాట్లాడుతున్నారా?
లేదు లేదు లేదు
ఫ్యాన్స్
ఓవరాల్గా ఉప్పాడంతా
లేదు,
ఫ్యానే కాదు
ఫ్యాన్స్
ఇట్లా
సార్, ఫ్యానే కాదండి.
ఆల్రెడీ లాస్ట్ ఇయర్ మేము వైసీపీకి వేసామన్నా.
ఫ్యాన్స్ అయితే మాకు ఒక్కరికి న్యాయం జరుగుతుంది సార్,
మేము ఆల్రెడీ
ఓకే సార్.
10 మందికి న్యాయం జరుగుతుంది.
అప్పట్లో ప్రజారాజ్యం బిగ్ ఫ్యాన్ అండి చిరంజీవికి, పవన్ కళ్యాణ్కి వాళ్ళ అన్నయ్య గారు బిగ్ ఫ్యాన్ మేము. దాంట్లో కూడా ప్రజారాజ్యం వచ్చినప్పుడు ఇక్కడ ఉప్పాడకి ఫుల్ మెజారిటీ వచ్చిందండి. అప్పుడు
అవును.
గీత గారు కూడా ఫస్ట్ ఆవిడ కూడా
ప్రజారాజ్యం గీతకి మేము గీతకే ఓటేసాం సార్. అప్పట్లో అయితే మేము గీతకే ఓటేసాం సార్. కానీ ఈరోజు మాకు అవసరం లేదు సార్ గీతకి.
కానీ గీత గారి క్యాండిడేట్ కూడా దెబ్బ దెబ్బ అండి ఇక్కడ.
అదండి
ఆవిడని కూడా తీసేసి అంత పని లేదు సార్.
లేదు సార్.
కానీ జగన్ సార్ కోసం చూసి వేసామండి.
ఎంత వస్తుంది?
కానీ అంత న్యాయం అక్కడ
ఈసారి పవన్ కోసం వేస్తారు.
ఈసారి పవన్ కళ్యాణ్
అక్కడ
అవును సార్.
ఎంత వస్తుంది మెజారిటీ?
దొరబాబు గారు మాకు చేయలేదు.
ఎంత
లక్ష
లక్ష
1,50,000 అండి,
లక్ష అండి, లక్ష
వస్తుంది, లక్ష
1,50,000 వస్తుంది సార్. 1,50,000 అండి,
పెరిగిపోతుంది,
1,50,000 ఎందుకు
1,50,000 సార్,
పెరిగిపోతుంది. లక్ష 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 మెజార్టీ సార్,
పెరుగుతుందండి, రోజు రోజుకి పెరుగుతుంది. మన వరకు లక్ష.
1,50,000 వస్తుంది sir.
Okay, thank you అన్న,
లక్ష
ఓటింగ్ okay sir,
okay thank you అన్న.
thank you, thank you, all the best అన్న,
లక్ష మెజార్టీ
okay sir.
All the best.
ఉండాలి సార్. డెవలప్ మనం బాగుపడడం కదా, 10 మంది బాగుపడాలి మనకి.
అది సార్.